కూడా వేడుకోవడం జరిగింది. వాళ్ళందరూ సహోదరితో సహకరించి మేము మా డబ్బాలను తీసి స్కూల్ గోడ వైపు వేసుకుంటామని చెప్పడం జరిగింది. మరి మున్సిపాలిటీకి వెళ్ళి మేము మీరు సహకరించమంటే మీరు మేము షాపులు వేస్తే ఎక్కువ రెంట్ అవుతుంది, మీ స్థలాలు ఎవరైతే ఎంతెంత ఉందో ఆరు బై ఆరు వేసుకొని ఎక్కడి వాళ్ళు అక్కడ మీరు ఆ కింద కాలువ ఉంది పైన బండలు వేసుకొని చేయమని చెప్తే ఆ రోజు ఒక మేస్త్రిని ఒక వెల్డర్ను పిలిపించి వాళ్ళందరూ కూడా ఒక యూనిట్గా ఉండి ఒక రెండున్నర లక్షల రూపాయలని వాళ్ళంతా పోగు చేసుకొని చెప్పి ఆ రోజు మేస్త్రిని ఇంకో వెల్డర్ని పెట్టి ఇక పని నడుస్తుంటే మేము ఎన్నికల దగ్గరకు వచ్చి ఎన్నికల కోడ్ ఉన్నందున ఆ పనిని మేము పట్టించుకోలేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ దుర్మార్గమైనటువంటి ఆ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ కౌన్సిలర్లు దౌర్జన్యపూర్వకంగా వాళ్ళ నోట్లో మట్టి కొట్టడానికి ఈ మున్సిపాలిటీ ప్లేసు దీంట్లో మీరు ఎట్లా వేసుకుంటారు డబ్బాలు అని చెప్పి వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తూ వాళ్ళకు మీరు మున్సిపల్ చైర్మన్కు లంచం ఇచ్చినామని చెప్పి వాళ్ళ వాళ్ళను బలవంతంగా వాళ్ళ ద్వారా ఈరోజు వాళ్ళతో స్టేట్మెంట్ ఇప్పించడం జరిగింది. నేను వచ్చి ఇక్కడికి స్థానికంగా వాళ్ళని అడగడం కూడా జరిగింది. వాళ్ళందరూ నీకు ఇవ్వలేదు డబ్బులు, నీ ద్వారా కొంత ఒక వెల్డర్కి ఒక మేస్త్రికి ఇచ్చినాం, పని పని నడిపించుకోవడానికి ఇచ్చినామని చెప్పడం జరిగింది. ఇవాళ బీఆర్ఎస్ కౌన్సిలర్లము కౌన్సిల్ మొత్తం కూడా ఇక్కడ ఉన్నాం. మేము గతంలో వాళ్ళకి ఇచ్చినటువంటి మాట ఏంటంటే మీరు రోడ్డు అడ్డంగా ఉండొద్దు, రోడ్ సైడ్ పాక్ ఉండమని చెప్పినాం. అందులో కాలువ ఉంది, ఆ బండలు అవి వాళ్ళే పూర్తి చేసుకొని వాళ్ళే చిన్న చిన్న డబ్బాలు వేసుకోవడానికి ఒక సైజును మాత్రమే మేము కౌన్సిల్ తీర్మానం పెట్టి స్థలాన్ని మాత్రం లీజుకి ఇస్తాం, మిగతాది మీరు వేసుకోమని చెప్పడం జరిగింది. దానికి వాళ్ళు డబ్బులు పోగు చేసుకొని పని చేసుకుంటే ఇవాళ కాంగ్రెస్ నేతలంతా వీటికి వచ్చి మరి వాళ్ళని బెదిరించి వాళ్ళ నోట్లో మట్టి కొట్టి కార్య వాళ్ళ కార్యకర్తలకు వాళ్ళ నాయకులకు ఈ డబ్బాలు ఇవ్వడానికి అనవసరమైన రాద్ధాంతపు రాజకీయాలు చేసి ఇవాళ గెలిచి నెల కూడా కాలేదు కాంగ్రెస్ పార్టీ గౌరవ కౌన్సిలర్లు అన్న మర్యాద లేకుండా ఇక్కడికి వచ్చిన మా బండారు కృష్ణ కౌన్సిలర్ని నువ్వెవడో రా నీ అబ్బ జాగిరా అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడడం జరిగింది. దౌర్జన్యానికి ఇక్కడ స్థానం లేదు wanaparthyలో. ఇక్కడ విఘ్నులు ఉన్నారు, శాంతియుతంగా బతుకుతున్న ఈ వాతావరణాన్ని చిల్లర మల్లర చేస్తున్నారు కాంగ్రెస్ నాయకులు. మీకు నిజంగా అక్కడ ఏమైనా అవినీతి జరిగి ఉంటే మరి చట్టం ఉంది, న్యాయం ఉంది, కలెక్టర్ గారు ఉన్నారు, ఒక పేపర్ ద్వారా ఇవ్వాలి తప్ప దౌర్జన్యపూర్వకంగా వచ్చి చైర్మన్ మీద ఏదో బురద చల్లాలి, కౌన్సిల్ మీద ఏదో బురద చల్లాలని చెప్పి ఇవాళ కాంగ్రెస్ అధ్యక్షుడు చందర్ గారు ఆయనతో పాటు ఉన్నటువంటి నాయకులు కొంతమంది గూండాయిజాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ప్రజలు గమనించాలని కూడా కోరుకుంటున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
wanaparthyలో రాజీవ్ చౌరస్తాలో గత నలభై ఐదు యాభై సంవత్సరాల నుంచి రెక్కాడితే కానీ డొక్కాడని పేద ప్రజలు రోజు కూరగాయల షాపులు, పాన్ షాపులు మీద బతికేటువంటి మధ్యతరగతి పేద కుటుంబాల అడ్డలు వాళ్ళకి వనపర్తి సుందరంగా ఉండేందుకు సెట్ బ్యాక్ జరగమని ఇలా ఎన్నికల ముందు చైర్మన్ గారు, మా మంత్రి గారు రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు తీసుకోవడం జరిగింది. ఎన్నికల కోడ్ అనంతరం మీకు నిర్మాణం చేపట్టి సుందరంగా వనపర్తి తీర్చిదిద్దేలా భాగంగా సుందరంగా షాపులు నిర్మాణం చేసి మీకు స్థలాలు ఎవరికి వాళ్ళకి కేటాయించాలనే ఉద్దేశంతో వాళ్ళకి ఈరోజు వాళ్ళ పనులు వాళ్ళని ప్రారంభం చేసుకోమని చైర్మన్ గారు ఆదేశించడం. అయితే వాళ్ళందరూ ఎవరు వాళ్ళు ఎవరు వాళ్ళు కట్టుకుంటే అది ఎక్కువ తక్కువ అవుతుంది అని చెప్పి సీక్వెన్స్ గా కట్టుకోవాలని చెప్పి ఒక మేస్త్రిని, ఒక వెల్డర్ని పిలిచి చైర్మన్ గారు వారికి అప్పచెప్పడం జరిగింది పని. దానికి వాళ్ళు ఎంతో కొంత అడ్వాన్స్ గా పైసలు ఇవ్వడం జరిగింది. దాన్ని పట్టుకొని చైర్మన్ కు పైసలు ముట్టినని చెప్పి అనవసరంగా రాద్ధాంతం చేస్తూ వీళ్ళ వీళ్ళ మున్సిపల్ స్థలము మీరు చెప్పినట్లు వీళ్ళకెందుకు ఇవ్వాలి, ఇది వేరే వాళ్ళకి టెండర్ పెట్టి వేరే వాళ్ళకి ఇవ్వాలని ఒక దురుద్దేశంతో నలభై ఏళ్ళుగా బతుకుతున్నటువంటి పేద ప్రజల కడుపు కడుపులో మన్ను వస్తే నోట్ల మన్ను వచ్చేందుకు ఒక ప్రయత్నం చేస్తూ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇక్కడ వచ్చి రాద్ధాంతం చేయడం జరిగింది. వాటిని చైర్మన్ గారు ముఖాముఖిగా వచ్చి నేను ఎవరితో డబ్బులు తీసుకున్నానని చెప్పి వాళ్ళ వాళ్ళతోటి లబ్ధిదారులతోటి అడిగడం జరిగింది. వాళ్ళు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది, మేము చైర్మన్ గారికి ఇవ్వలేదు, మాకు మధ్యవర్తిగా చైర్మన్ ఉండి మేస్త్రికి వెల్డర్కు పనులు అప్ప చేయమని చెప్పి వాళ్ళకి అడ్వాన్స్ గా డబ్బులు ఇప్పించింది తప్ప మాతోటి లంచం తీసుకోలేదని వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళతోటి బలవంతంగా చెప్పి ఇప్పుడు మేము అధికారంలో ఉన్నాం, మేము చెప్పినట్టు వినకపోతే మీ అడ్డలు ఖాళీ అవుతాయని చెప్పి వాళ్ళని బెదిరిస్తూ తప్పుడు ప్రచార స్టేట్మెంట్ ఇప్పిస్తూ అనవసరంగా వనపర్తి నలభై యాభై సంవత్సరాలకి వెళ్ళి జరగని అభివృద్ధి వనపర్తి రోడ్ల విస్తరణ గత ప్రభుత్వం చేసింది, నిరంజన్ రెడ్డి గారు సార్ గారి ఆధ్వర్యంలో జరిగింది. వీటన్నిటిని మళ్ళీ ఇలా లొల్లి చేసి ఫుట్పాత్ లో ఉన్నటువంటి అన్ని వనపర్తిలో ఉన్నటువంటి వారు అందరినీ మళ్ళా లొల్లి చేసి అందరినీ ఎక్కడల్లా అక్కడ స్తంభింపజేయడానికి ఇది ఒక వీళ్ళు ఒక ప్రయత్నం చేస్తున్నారు. వనపర్తి ప్రజలు మేలుకోవాలి, ఇటువంటి వారిని మనందరం నిర్మా నిర్మూలించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంకొకసారి చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గూండాలకు ఇలాంటి చిల్లర మల్లర చేష్టలు చేస్తే టిఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరం ఉన్నాం, ఎక్కడికక్కడ తిప్పి కొడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
చెప్పండి, గట్టిగా చెప్పండి.
సార్, నా పేరు తిరుపతమ్మ. ఆ రోజు మేము షాపులు అన్నీ ఉన్నప్పుడు ఈ ఆయన వచ్చి గట్టనే వచ్చేమన్నాడు, షాపులు వేపిస్తాం, షాపులు తీయండి అన్నాడు. మేము షాపులు వేపిస్తే మేము ఎక్కడ వాళ్ళయ్యా, మళ్ళీ మేము మాకు ఏదన్నా చూపండి అని అన్నాడు. అన్నప్పుడు మేము నెల రోజుల్లో వేపిస్తా, మీకు నేను బాధ్యత, మరి నా మాట మీద గౌరవించి తీయండి, సహకరించండి అన్నాడు. అప్పుడు అంటే ఆయన మాట మీద గౌరవించి మేము మూడు రోజుల్లో తీసేసినాం. తీసేసిన తర్వాత ఓ రెండు మూడు నెలలు అయింది. ఏమైనా తమ్ముడు అని అంటే తీస్తామమ్మా అని అన్నాడు. అయితే మరి ఎట్లా సార్ అంటే ఇప్పుడు ఇబ్బంది ఉంది, ఎలక్షన్ ఉంది వస్తుంది, మళ్ళీ మీరు పైసలు జమ చేసుకోండి, ఎవరన్నా మేస్త్రి పెట్టుకొని వేయించుకోండి అంటే మేస్త్రీలు మాకేం తెలుసు సార్, మాకు తెలియదు తమ్ముడు, మళ్ళీ నీవే చూడు ఎవరన్నా మేస్త్రి. సరే మేస్త్రి ఉంటారు నేను మాట్లాడతా, మీరు సామాన్ చేసుకోండి అన్నాడు. మేస్త్రి సమస్యలో పెద్ద మనిషికి ఇవ్వాలి కదా, అప్పుడు ఎవరన్నా ఒక పెద్ద మనిషి ఉండాలి కదా, పెద్ద మనిషి అని ఆ రోజు ఏ మేస్త్రికి నాకు ముట్ట చెప్పినాం. అది అంత అట్లనే ఎలక్షన్ వచ్చింది, మేము ఇచ్చి ఐదు నెలలు అయింది, ఎలక్షన్ వచ్చింది. ఎలక్షన్ వచ్చినాక మొన్న పోయి అడిగినాం, సరే అమ్మ చేస్తాం అన్న ఎవరన్నా ఎవరు ముందరకు అంటే రవిని ముందరకు పెట్టినాము, చేపించుకోండి మీ పని అంటే మన్ను కొట్టించిండు చేస్తున్నారు. ఇంత అట్లనే ఇంత గడబడి ఇంత లొల్లైంది.
ఎవరు ఆపిండ్రమ్మా
ఆయనకి
పైసలు పైసలు
మన్ను కొడుతుంటే?
ఏమి ఇవ్వలేదు,
పని పనుల కోసమే ఇచ్చినాం సార్కు, సార్ కోసం కాదు ఇవ్వడం. పనులు చేపిస్తుంటేనే ఇచ్చినాం.
సార్ ఇవ్వలేదు, లంచం ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు.
రాళ్లకు, మొరానికి, మేస్త్రికి, సిమెంట్ సిమెంట్ దానికే ఇచ్చినాం.
ఆయన కూడా ఏం తీసుకోలేదు, మాకు పని చేపిస్తున్నాడు.
సార్ కోసం, సార్కు ఒక రూపాయి ఏమి ఇవ్వలేదు మేము పనుల కోసం అంటేనే.
వాళ్ళు లంచం అని అంటున్నారు కదా.
లేదు, లంచం కాదు సార్, పనుల కోసం అమౌంట్ ఇచ్చినాం.
లేదు లేదు ఇవ్వలేదు, పని కోసమే.
లంచం సార్కు ఒక్క రూపాయి లేదు, లంచం మాటనే లేదు, లంచం ప్రసక్తే లేదు.
అది మేస్త్రి ఉన్నాడు ఆ రోజు, మేస్త్రి ద్వారా ఇచ్చినాం.
ఇప్పుడు ఎవరో ఆపిండ్రు?
ఎవరు ఆపిండ్రో ఇంక తెలియదు అప్పుడు ఎవరెవరో వాళ్ళు ఇప్పుడు ఆపిన వాళ్ళు ఎవరు ఎవరు ఆయన పేరు?
ఇప్పుడు ఆపిన వాళ్ళు ఎవరు?
రెడీ అన్న, గట్టి చెప్పు.
ఇక్కడ మేము ఇక్కడ లొల్లి లొల్లి జరుగుతుందని మేము ఇక్కడ మాకు ఇన్ఫర్మేషన్ వస్తే మేము ఇక్కడికి వచ్చినాం. అంటే నేను ఒక కౌన్సిలర్ను, అయితే నేను కౌన్సిలర్ను, ఇది మున్సిపాలిటీ ప్లేస్ ఎవరు ఉన్నది వాళ్ళు పెట్టుకోవాలని మేము అడుగుతుంటే వాళ్ళు దౌర్జన్యంగా వచ్చి మీ అబ్బదే మీ జాగీరా అది ఇదని కొందరు వ్యక్తులు, ప్రైవేట్ వ్యక్తులు, కౌన్సిలర్లు వాళ్ళ ప్రైవేట్ వ్యక్తులు ఇట్లా నా మీద వేసి దొబ్బుతున్నారు, దౌర్జన్యం చేస్తున్నారు. ఇది మేము పబ్లిక్ ఎవరు ఇంతకుముందు పాత వాళ్ళు ఎవరున్నారో వాళ్ళకి వెయ్యాలని మేము కోరుకుంటున్నాం.
జై తెలంగాణ.